హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన పల్లి చట్నీ దోశలోకి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దోశలోకి అలాగే ఇడ్లీలోకి మనకి పెసరట్టైనా ఉప్మాలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది పల్లి చట్నీ. తప్పకుండా ట్రై చేయండి. సపరేట్గా పచ్చిమిర్చి పల్లీలు వేయించకుండా ఒకేసారి అన్నీ కలిపి వేయించి కూడా మనం తయారు చేసుకోవచ్చు. పదిహేను పచ్చిమిర్చి తీసుకొని ఒక రెండు చుక్కలు నూనె వేసి వేయించుకోండి. ఆ తర్వాత ఒక రెండు కప్పుల పల్లీలు, ఈ పల్లీలు పచ్చిమిర్చి అన్నీ కూడా మనకి చక్కగా వేగినట్టు మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోండి. పచ్చివాసన కంప్లీట్గా పోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర, కొద్దిగా రుచికి సరిపడంత మనకి పులుపు తినేదాన్ని బట్టి కొంచెం చింతపండు వేసుకోండి. కొంతమందికి చింతపండు ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేదా మనకి సడన్గా లేకపోయినా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి కొద్దిగా పచ్చివాసన కంప్లీట్గా పోయేంత వరకు వేయించుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని సరిపడాన్ని నీళ్లు వేసుకొని ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. కొంతమంది ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. పుట్నాలు కూడా వేసుకుంటారు, అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది నీళ్లు తగినన్ని వేసుకోండి. చూడండి ఈ విధంగా. ఇది మనం తాలింపు కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవి కూడా వేసి మనం తాలింపు కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా డైరెక్ట్ తినేయచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్ పిల్లలైతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.